సామదాన భేద దండోపాయాల ద్వారా APతో విభజన సమస్యలు పరిష్కరించుకుంటామంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. అధికారులు, మంత్రులు, సీఎంల స్థాయిలో వీలైనన్ని అంశాలు పరిష్కరించుకుంటామన్నారు. అలా కాని పక్షంలోనే కేంద్రం సహాయం కోరతామన్నారు పొన్నం.
ఇరు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ఆ రోజు అధికారులతో కమిటీ, దాని తదుపరి ఏమైనా పరిష్కారం కాని అంశాలుంటే మంత్రులు, దాని తర్వాత కూడా పరిష్కారం కానటువంటి ముఖ్యమంత్రులతో మాట్లాడిన తర్వాత ఏదైనా అంశాలుంటే కేంద్రంతో సంప్రదించే ప్రయత్నం చేస్తాం. నేరుగా సామధాన భేద దండ వదిలిపెట్టి అక్కడికెక్కడికి పోయి చేసుకునేది లేదు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఎక్కడైతే రెండు రాష్ట్రాల మధ్యలో సమస్యలు పరిష్కరించవలసి ఉన్నాయో వాటన్నిటి ద్వారా రెండు రాష్ట్రాలకు ప్రయోజనాలు కలిగే విధంగా నిర్ణయాలు తీసుకుంటారు.